మనకి మహిమ కలుగును గాక. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
షలోం. మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. అందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మా కొరకు, మా పరిచర్య కొరకు, కుటుంబము కొరకు మీరందరూ కూడా మీ యొక్క వ్యక్తిగతమైన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా కొరకు మరి ఒకసారి ప్రార్థన చేయమని మిమ్మల్ని మేము ప్రేమతో కోరుతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనము ప్రతిరోజు కూడా 40 దినాలు శిలువ ధ్యాన కూడుకలలో ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము వింటూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్క వాక్యము బైబిల్ గ్రంథములో నుండి మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఏ యొక్క ప్రవచనమైన, ఏ యొక్క వాక్యమైన గ్రంథములో నుండి మీకు నేను ప్రతిరోజు చదివి ధ్యానించి ఆ మాటలు మీకు నేను అందిస్తూ ఉన్నాను. ఆ మాటలు మీరు బైబిల్ గ్రంథములో నుండి చూస్తున్నారు, వింటూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని మరి ఒకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాను.
మనము ఈరోజు మరి యొక్క అంశము మీద మనము వాక్యాన్ని ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఏమిటి అంటే దేవదూషణ అనే మాట మీద మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మత్తయి సువార్త 26వ అధ్యాయము 64, 65 వచనాలలో మనము మాటలు ఆ యొక్క వాక్యాన్ని, ఆ యొక్క ప్రవచనాన్ని మనము చదువుకుందాం. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చునుండుట, ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు చెప్తూ ఉన్నారు ఈ మాట అనంటే, నేరుగా ప్రభువైన యేసు క్రీస్తే ఆయన నోటితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుంటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ఖచ్చితంగా ప్రభువైన యేసు క్రీస్తు ఆ యొక్క ప్రధాన యాజకుడితో చెప్తూ ఉన్నాడు. ఆయన సర్వ శక్తుని కుడిపార్శ్వమున కూర్చుంటారని, అంటే దేవుని యొక్క కుడిపార్శ్వమున ఆయన కూర్చుంటాడని, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు మేఘారూఢుడై వచ్చేసుంటాడని మీరు చూస్తారు. అని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రధాన యాజకుడు ఏం చేస్తూ ఉన్నాడు అనంటే, తన వస్త్రము చింపుకొని, తన వస్త్రము చింపుకొని, ఎవరు వస్త్రం చింపుకుంటున్నాడు అనంటే, ప్రధాన యాజకుడి యొక్క వస్త్రాన్ని చింపుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే సర్వశక్తి మరియు సర్వశక్తుని కుడిపార్శ్వన కూర్చుంటయో చూచుటవు, మేఘారూఢుడై వచ్చుట చూచుటవు అనేది ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడంటే తన మీద ఉన్న వస్త్రాన్ని చింపుకుంటున్నాడు.
చింపేసుకుంటూ ఉన్నాడు. చింపేసుకుని అతను అంటున్నాడు, వీడు దేవదూషణ చేసెను, వీడు దేవదూషణ చేసెను. అయితే మనకిక సాక్షులతో పని ఏమి? చూడండి, ఆయనే ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. విన్నాడు, వస్త్రాలు చింపుకున్నాడు. యేసు ప్రభు దేవదూషణ చేస్తున్నాడు. మనకిక సాక్షులతో పని లేదు. యేసు ప్రభు వారు చెప్పింది చెప్పినట్టుగా అక్షరాల జరుగుతూ ఉంది. ఆయన దేవదూషణ చేయవలసిన పని లేదు, ఆయన అబద్ధమాడవలసిన పని లేదు, ఆయన మనుషులను మబ్బు పెట్టే అవసరము ఆయనకి లేదు. ఆయన ప్రతి విషయంలో కూడా అది చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకనంటే ఆయన దైవ కుమారుడండి. ఆయన దైవ కుమారుడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన దేవుని యొక్క కుడిపార్శ్వములో కూర్చునే వ్యక్తి. ఆయనకు ప్రత్యేకమైన ఒక స్థానము ఉంది. ఆయన ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆయన ఒక విలువ కలిగిన వ్యక్తి. ఆయన ఒక విలువ కలిగిన వ్యక్తి. ఆ ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడు తెలుసా? తన వస్త్రాన్ని చింపుకుంటున్నాడు. వీడు దేవదూషణ చేస్తూ ఉన్నాడు. ఇంకా మనకి ఇంకా అతనితో సాక్షులతో పని ఉంది. బయట నుంచి 10 మంది అబద్ధకులను తీసుకురావాల్సిన అవసరం లేదు. బయట నుంచి 10 మందిని తీసుకొచ్చి నీకు 10,000 ఇస్తాను, నీకు 10,000 ఇస్తాను, నీకు 10,000 ఇస్తాను, నీకు 50,000 ఇస్తాను, నీకు 1 లక్ష ఇస్తాను, నీకు 2 లక్షలు ఇస్తాను, నీకు 5 లక్షలు ఇస్తాను, నీకు 10 లక్షలు ఇస్తాను, ఇతను దేవదూషణ చేస్తున్నాడు, ఇతను అబద్ధం ఆడుతున్నాడని కొనవలసిన అవసరం ఏం లేదు. ఈ రోజుల్లో ఒక అబద్ధానికి 1,00,000 2 లక్షలు, ఒక అబద్ధానికి 1,00,000 2 లక్షలు ఇస్తున్నారు. ఒక మనుషుల మీద అబద్ధ సాక్ష్యం చెప్పడానికి 1,00,000 2 లక్షలు ఇస్తున్నారు. అతను చేసింది తప్పు అని చెప్పడానికి 1,00,000 2 లక్షలు ఇస్తున్నారు ఈ రోజుల్లో. వీడు తప్పు చేశాడు అని చెప్పడం కొరకు 1,00,000 2 లక్షలకు అమ్ముడైపోతున్నారు ఈ రోజుల్లో.
వీడు అబద్ధము, ఒక అబద్ధము వలన ఒక జీవితం పాడైపోతుంది అక్కడ. ఇక్కడ అంటున్నాడు ఆ ప్రధాన యాజకుడు అంటూ ఉన్నాడు, సాక్ష్యంతో పని ఏం లేదు మనకి, ఇంకా వీడు దేవదూషణ చేస్తూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆ ప్రధాన యాజకుడు అంటూ ఉన్నాడు, మీకేమి తోచుచున్నది అని అక్కడున్న వ్యక్తులను అడుగుతున్నారు. అందుకు వారు, వీడు మరణమునకు పాత్రుడు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ ప్రధాన యాజకుడు బట్టలు చింపుకుంటున్నాడు, దేవదూషణ చేస్తున్నాడని చెప్తూ సాక్ష్యంతో మనకు పని లేదని చెప్పి అక్కడున్న ప్రజల్ని అడుగుతున్నాడు. అక్కడున్న ప్రజలను అడుగుతున్నాడు, మీకేం తోస్తుంది, మీకేం తోస్తుంది అని అక్కడున్న ప్రజలను అడుగుతున్నారు. అక్కడున్న ప్రజలు ఏమంటున్నారు తెలుసా? వీడు వీడు మరణమునకు పాత్రుడు అని చెప్తున్నాడు. చూడండి ప్రియుని దానికి బిడ్డలారా, సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు తన సింహాసనం విడిచిపెట్టి మేఘారూఢుడై వచ్చుట మీరు చూస్తారని చెప్పినప్పుడు ఈ ప్రజలు ఏమంటున్నారు తెలుసా? వీడు ఎంత గౌరవము, దేవుడంటే ఎంత గౌరవం తెలిసిపోతుంది కదా. వీడు అనంటానికి, వీరు అనంటానికి, ఆయన అనంటానికి, ప్రభు అంటానికి, దేవుడు అని అంటానికి ఎన్ని వ్యత్యాసాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయో తెలుసా? చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ ప్రధాన యాజకుడు అడుగుతున్నాడు ఈ ప్రజల్ని. వారేమంటున్నారో తెలుసా? వీడు వీడు మరణమునకు పాత్రుడు అంటున్నారు. ఆయన ఏ తప్పు చేశాడని మరణానికి పాత్రుడు? దేవుడు నిన్ను బూతులు తిట్టాడా? దేవుడు నిన్ను అపహాసించాడా? దేవుడు నిన్ను పాడు చేశాడా? ఎందుకనైనా మరణానికి పాత్రుడు?
అసలు మరణము, అతను మరణించడానికి కారణాలేంటి? ఆయన మరణించడానికి ఆయన ఏ తప్పు చేస్తాడు? ఆయన తప్పు చేసిన కారణాలేంటి? గుడ్డి వారికి చూపునివ్వటం తప్ప, మోగవాడికి మాటలనివ్వటము తప్ప, కుంటివాడికి కాళ్ళనివ్వటము తప్ప, మరణించిన వారిని బ్రతికించడము తప్ప, దాహం వేసే వారికి దాహం ఇవ్వటము తప్ప, ఆహారం లేని వారికి ఆహారము పెడతము తప్ప, జీవం లేని వారికి జీవాన్ని ఇవ్వటము తప్ప, ఆయన చేసిన తప్పు ఏంటి అక్కడ? అసలు ఎందుకని ఆయన ఇక్కడ మరణముకు పాత్రుడని ఎందుకని చెప్తున్నవారు? కళ్ళతో చూశారు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. దేవుడు చేసిన అద్భుత కార్యములన్నీ కూడా కళ్ళతో కట్టినట్టుగా చూశారు. కానీ అమ్ముడు పడిపోయారు, అమ్ముడు పడిపోయారు అక్కడ. ఈ రోజుల్లో కూడా అమ్ముడు పడిపోయారు. ఆ మనిషి తప్పు అని చెప్పడం కొరకు అమ్ముడైపోయారు. ఆ మనిషి మంచిది కాదు అని చెప్పడానికి అమ్ముడైపోయారు. ఆ వ్యక్తి తిరుగుబోతూ, తాగుబోతూ, పనికిమాలుడు అని చెప్పడం కొరకు అమ్ముడైపోయారు. ఏమీ అక్కర్లేదండి. ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఓ పురుషుడికైనా కావచ్చు, ఓ స్త్రీకైనా కావచ్చు, మన సమాజంలో వేరొక ప్రాంతానికి, మన ప్రాంతానికైనా కావచ్చు, వేరొక ప్రాంతానికైనా కావచ్చు, అబ్బాయి వారు అమ్మాయిని చూసుకోవడానికి వస్తారు. అమ్మాయిని చూసుకోవడానికి వచ్చినప్పుడు చుట్టుపక్కల వారిని ఆ యొక్క అబ్బాయి యొక్క బంధువులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత, ఆ అమ్మాయిని చూసుకోవడానికి వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల వారు ఎన్ని గుసగుసలాడతారో తెలుసా? ఎందుకు వచ్చారండి? ఎందుకు వచ్చారు? ఎవరు చూశారు మీకు? ఎవరు తీసుకొచ్చారు మీకు చుట్టారకము? అసలు కుటుంబమే మంచిది కాదండి బాబు, మీరు ఎందుకని వచ్చారు? ఒక ముద్దర కుటుంబం మీద వేసేసి ఒక కుటుంబాన్ని పాడు చేయటం కొరకు, ఒక జీవితాన్ని పాడు చేయటం కొరకు నువ్వెంత కమ్ముడు అయిపోయినావు? నీకెంత ఇచ్చారు పాడు చేయటానికి? అలాగే ఆ కుమారుని తెలుసుకోవటం కొరకు, ఆ కుమారుడి మీద నేరం మోపడానికి, వాడు మంచోడు కాదు అని చెప్పడానికి, వాడి వివాహానికి పనికిరాని వ్యక్తి అని చెప్పడానికి, వాడు తిరిగిపోతని, తాగుబోతని, వాడు చోదిగాడని, వాడు ఎందుకు పనికిరాడని, వాడు వివాహం చేసుకుంటే భార్యను పెంచడని చెప్పడానికి నువ్వెవరు? ఎంత ఇచ్చారు నీకు ఈ రోజుల్లో? ఒక కుటుంబాన్ని పాడు చేయటానికి నువ్వెంత తీసుకుంటున్నావు ఈ రోజుల్లో? ఇంటింటికి తిరిగి ఇంటింటికి తిరిగి కుటుంబాన్ని పాడు చేయటమైనా నీ జీవితము? సిగ్గుగా లేదా నీకు? సిగ్గనిపించట్లేదా? ఇక్కడ ప్రధాన యాజకుడు బట్టలు చింపేసుకుంటున్నాడు, బట్టలు చింపేసుకుంటున్నాడు. ఇతను మనకి దేవదోషం చేస్తున్నాడు, మనకి సాక్ష్యంతో మన పని లేదు అని అంటూనే ఉన్నాడు. కానీ అక్కడ ఉన్న ప్రజల్ని అడ్డు పెట్టుకుంటున్నాడు. అడ్డు పెట్టుకుని అంటున్నాడు, మీకేం తోసుచున్నది అని వారిని అడుగుతూ ఉండగా, అందుకు వారు అంటున్నాడు, వీడు మరణమునకు పాత్రుడు అని చెప్తున్నారు. మరణానికి పాత్రుడని చెప్పి వాళ్ళు చేసిన మరి ఒక పని ఏంటో తెలుసా? మరి ఒక పని ఏంటో తెలుసా? ఆయన ముఖము మీద ఉమ్మోస్తున్నారు.
మరణానికి పాత్రుడని చెప్తూ ఉన్నారు. చెప్పడమే కాదు, వారందరూ కూడా ఆయన ముఖము మీద ఉమ్మేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉమ్ము వేసి ఆయనను గద్దిస్తూ ఉన్నారు. ఆయన చేసిన తప్పేంటి? అసలు నేను ఏ తప్పు చేశానని, ఆయన ఏ తప్పు చేశాడని ఆయన ముఖం మీద ఉమ్మేశారు? ఆయన ఎక్కడ కూడా తప్పు చెయ్యలేదు, తప్పును ఖండించారు. ఆయనలో తప్పు లేదు, తప్పుని ఖండించారు. ఆయనలో పాపము లేదు, ఆయన పాపాన్ని గద్దించాడు. మళ్ళీ మీరు ఈ పాపం జోలికి రాకండని క్షమించాడు, ప్రేమించాడు.